2024 IPLలో డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగిన csk ప్లే ఆఫ్ కోసం పోరాడుతుంది. కంటిన్యూగా విజయాలు రాకపోయినా ఒక మ్యాచ్లో విజయం సాధిస్తూ మరో మ్యాచ్లో ఓటమి పొందుతూ ప్లే ఆఫ్కి వెళ్లడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే 11 మ్యాచెస్ కంప్లీట్ చేసుకున్న csk 6 మ్యాచెస్లో విజయాలు సాధించి ప్రస్తుతం పాయింట్స్ టేబుల్లో 3వ ప్లేస్లో కొనసాగుతుంది. ఇక ఈ లీగులో csk ప్లే ఆఫ్కి వెళ్లాలంటే ఖచ్చితంగా మిగిలిన 3 మ్యాచెస్లు గెలవాల్సిందే. వీటిలో కనీసం 2 మ్యాచ్లైనా గెలిస్తే నెట్ రన్ రేట్ బాగా ఉన్న కారణంతో csk ప్లే ఆఫ్కి వెళ్లే ఛాన్స్ ఉంటుంది. ఇక కీలకమైన 12వ మ్యాచ్కి csk జట్టులో భారీ మార్పులు జరిగే ఛాన్స్ ఉంది. ఈ సీజన్లో వరుసగా విఫలమవుతున్న రహానేని పక్కన పెట్టే ఛాన్స్ ఉంది. రహానే గత సీజన్లో అద్భుత ప్రదర్శన చేశాడు. గత సీజన్లో 14 మ్యాచ్లు ఆడిన రహానే 326 పరుగులు చేశాడు. 2 హాఫ్ సెంచరీలతో 172 స్ట్రైక్ రేటుతో అతను బ్యాటింగ్ చేయడం విశేషం. దాంతో రహానే పేరు మరోసారి మారుమ్రోగింది. అందుకే ఈ సీజన్లో వరుసగా రహానేకు ఛాన్స్ ఇస్తున్నారు csk మేనేజ్మెంట్. ప్రతి మ్యాచ్లో అతని బ్యాటింగ్కి దింపుతున్నారు. ఈ సీజన్ మొదట్లో ఫస్ట్ డౌన్లో వచ్చిన రహానే ఆ తర్వాత రచిన్ రవీంద్ర విఫలమవటంతో అతని ప్లేస్లో గత 4 మ్యాచెస్ నుండి ఓపెనర్గా బరిలోకి దిగుతున్నాడు. కానీ భారీ స్కోర్ సాధించడంలో రహానే విఫలమవుతున్నాడు. మంచి స్టార్ట్ లభించినప్పటికీ వాటిని భారీ స్కోర్లుగా మలచలేకపోతున్నాడు. త్వరగా వికెట్ని సమర్పించుకుంటున్నాడు. దాంతో cskకి పవర్ ప్లేలో మంచి భాగస్వామ్యం రావడం లేదు. ఈ సీజన్లో ఇప్పటి వరకు 11 మ్యాచ్లు ఆడిన రహానే 208 పరుగులు మాత్రమే చేశాడు. ఒక్క అర్ధశతకం కూడా నమోదు చేయలేదు. ఇక స్ట్రైక్ రేట్ కూడా అంత భారీగా లేదు. దాంతో కీలకమైన 12వ మ్యాచ్లో అతన్ని పక్కన పెట్టే ఛాన్స్ ఉంది. csk తన 12వ మ్యాచ్ని గుజరాత్ టైటాన్స్తో అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో మే 10న ఆడనుంది. ఈ మ్యాచ్లో తుది జట్టు నుండి రహానేను పక్కన పెట్టే ఛాన్స్ ఉంది. అతని ప్లేస్లో రచిన్ రవీంద్ర లేదా యువ భారత బ్యాటర్ షేక్ రషీద్ తుది జట్టులో తీసుకునే ఛాన్స్ ఉంది. మంచి అంచనాలతో దిగిన రచిన్ రవీంద్ర ఈ సీజన్ మొదటి 2 మ్యాచెస్లో అద్భుత బ్యాటింగ్ చేశాడు. కానీ ఆ తర్వాత వరుసగా విఫలమవుతూ ఒత్తిడికి గురయ్యాడు. 7 మ్యాచెస్లో 133 పరుగులు మాత్రమే చేశాడు. దాంతో csk మేనేజ్మెంట్ అతన్ని పక్కన పెట్టింది. అతని ప్లేస్లో రహానేని ఓపెనర్గా పంపింది. కానీ ఇప్పుడు రహానే కూడా అదే రీతిలో ఒత్తిడికి గురవుతూ పరుగులు రాబట్టలేకపోతున్నారు. దాంతో కొన్ని మ్యాచెస్లో అతని పక్కన పెట్టాలని చూస్తుంది. అందుకే గుజరాత్లో జరిగే మ్యాచ్లో రహానే తుది జట్టులో ఉండకపోవచ్చు. కొన్ని మ్యాచ్లకు అతనికి విశ్రాంతి ఇస్తే csk ప్లే ఆఫ్కి వెళ్తే అక్కడ రహానే తుది జట్టులో తీసుకునే ఛాన్స్ ఉంది. రహానే కూడా ఒత్తిడి లేకుండా బ్యాటింగ్ చేసే ఛాన్స్ ఉంటుందని csk భావిస్తుంది. ఇక అతని ప్లేస్లో రచిన్ లేదా షేక్ బ్యాటింగ్కి వస్తే వాళ్ళు ఎలా ఆడతారన్నది చూడాలి. సీజన్ ఫస్ట్ హాఫ్లో తుది జట్టులో బ్యాటింగ్ సంపాదించుకున్న రచిన్ 3 మ్యాచెస్లో అద్భుత ప్రదర్శన చేసి తర్వాత నిరాశపరిచాడు. మరి ఇప్పుడైనా ఛాన్స్ వస్తే దాన్ని ఉపయోగించుకుంటాడా లేదా అన్నది చూడాలి. ఇక రచిన్ వద్దనుకుంటే యువ బ్యాటర్ షేక్ రషీద్కి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంది. దేశవాళీ క్రికెట్లో మంచి బ్యాటర్గా గుర్తింపు ఉన్న షేక్ రషీద్ ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్లో కూడా అవకాశాన్ని అందుకోలేదు. ఒకవేళ అతనికి ఛాన్స్ వస్తే తను ఎలాంటి ప్రదర్శన చేస్తాడన్నది ఇప్పుడు చూడాలి.
ఇక ఈ మ్యాచ్ చెన్నై సూపర్ కింగ్స్ కి చాలా కీలకం. ప్లే ఆఫ్ కి వెళ్లాలంటే ఈ మ్యాచ్ లో తప్పక గెలవాల్సిన పరిస్థితి. దాంతో csk ఆటగాళ్లు ఫామ్ లోకి రావాల్సి ఉంటుంది. అలాగే బ్యాటింగ్, బౌలింగ్ లో సమిష్టి ప్రదర్శన చేయాల్సి ఉంటుంది. డిఫెండింగ్ ఛాంపియన్ గా ఆడుతున్న csk ఆ హోదాని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ప్లే ఆఫ్ కి వెళ్లాల్సిందే. మరి Dhoni సలహాలతో రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీతో చెన్నై సూపర్ కింగ్స్ ఈ ఏడాది ప్లే ఆఫ్ కి అడుగు పెడుతుందా లేదా అన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.